ఇచ్చి బినామీ అకౌంట్ లో సైతం యాభై కోట్లు కొట్టేశారు కట్టుకున్న బట్టలు తప్ప ఏం మిగలేదు అన్ని కోట్లు పోతే మీ ఊరుకున్నారా సునామీ వచ్చి ఆసుపత్రి సముద్రం మీద కేసేస్తావా ఇది అంతే మీ బావ పరిస్థితి బెటర్ ఇక్కడ అదే చెరువులు కబ్జా చేసిన పరిస్థితి చూడండి అక్కడ బావా మన రాజన్న అదేంటి బావా తల ఒకటే కనబడుతుంది నైటికి నైటే వంద మంది స్టూడెంట్స్ వచ్చి కప్పెట్టేశారట ఎందుకు కబ్జా చేసిన ఖాళీ చేయమని మెసేజ్ పెడితే పట్టించుకోలే నిన్ను ఖాళీ చేస్తానని రివర్స్ లో మెసేజ్ పెట్టాడంట నీళ్ళు నీళ్ళు రా పాప నీళ్ళు అడుగుతున్నాడు బాబా ఎన్నట్టుండు లేకపోతే ఆడి ప్లేస్ లో మనం ఉంటాం ఎంత నెట్వర్క్ ఉందంటే వాడు ఒక్కడా వాడు వెనకాల పెద్ద వ్యవస్థ ఉందా ఏంటి ఎడ్యుకేషన్ వస్తుంది ఈయన చేసి ఉంటాడు వస్తున్నాడుగా చెప్తాడు ఏంటి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఫోన్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అనే వస్తుంది ఛార్జింగ్ అయిపోయింది ఎవడో ధర్మాబాయ్ అంట మెసేజ్ ఇస్తున్నాడు డొనేషన్ తీసుకోకుండా మెరిట్ స్టూడెంట్స్ కి ఫ్రీ సీట్లు ఇవ్వాలంటే పేద పిల్లలకి ఇస్తే పుణ్యమేగా

ఇందాక నుంచి నీకు మెసేజ్ రాలేదు ఏంటి అనుకున్నా మెసేజ్ అన్నీ అక్కడికి వెళ్ళాయి అనమాట అంటే గవర్నమెంట్ వాళ్ళ దగ్గర రేషన్ కార్డు ఓటర్ కార్డు ఆధార్ కార్డు డేటా ఉన్నట్టు ఆ ధర్మాబాయ్ గారి మన ఎదవల డేటా అంత ఉందనమాట నా పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడు ఎందుకయ్యా పోయిన దాని గురించి బాధపడతావు పుట్టినప్పుడు బట్టలు లేకుండా పుట్టావు పోయేటప్పుడు బట్టలు తీసేసి పోతావు మధ్యలో వచ్చిన మధ్యలోనే పోయింది బావా చూడు బామ్మర్తి శత్రువు సాటి మనిషి అయితే ఫైట్ చేయొచ్చు లేదా స్నేహం చేయొచ్చు అదే శాటిలైట్ అయితే ఏమీ చేయలేము దేవుడు ఎలా ఉంటాడో తెలియదు ధర్మాబాయి ఎక్కడ ఉంటాడో తెలియదు తెలియని ఈ రెండు విషయాల గురించి ఆలోచిస్తే పొరపాడైపోద్ది జనవా చెప్తున్నాగా వాడి నెట్వర్క్ వాడుకుంటే మన నెట్వర్క్ తో వాడిని పట్టుకోలేమా పట్టుకున్నాం బామర్ది వాడి ఇంటి అడ్రస్ ఆఫ్ఘనిస్తాన్ లో ఉంది ఆఫీస్ అడ్రస్ ఏమో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన కార్యాలయం పెద్దం పక్కన హైదరాబాద్ అని ఉంది అడ్రస్ టచ్ చెప్తే రెండు రాష్ట్రాలు డిస్టర్బ్ అవుతుంది సైలెంట్ టైప్ మన వాళ్ళందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి బాంబే వెళ్ళి పానీపూరి పని పెట్టుకుని ప్రశాంతంగా బతికలేదు పని చాచే రే మీరు ప్రశాంతంగా బతికేస్తే నాకు సాట్ అక్కర్లేదా మళ్ళీ ఆ జర్బప్ప ఎక్కడ ఉన్నాడో చెప్పు కళ్ళండి లేకపోతే తక్కువ కానీ పాటిస్తో పోతే చెట్ట వాడెక్కడున్నాడో తెలియకే కదా మేము అందరం బాంబే వెళ్ళిపోతున్నాం హాయ్ నేను నియోజకవర్గం ఓటర్ అడుగుతున్నా ఐతేళ్లలో నాకు ఏం కావాలన్నా చేస్తావు అందుకే ఆ నాకు ఆడు నాకు కల్పించే మందులో మట్టిగా నల్పేస్తా ఏమైనా మెసేజ్ వచ్చిందండి రాలే కాని నా చెల్లెపల్లికి డబ్బు వచ్చింది నాన్నకొచ్చింది అమ్మకు ఐదు లక్షలు వచ్చింది నాకెందుకు రాలే నేను తాగుబోతానో ఆడికి వాడు అది కూడా అంటే మన డబ్బులన్నీ దొబ్బేసి ఇలాంటి పేదవాళ్ళు పనిచేస్తున్నాడు అనమాట అంటే డబ్బులు అడిగి చేస్తున్నాడు అనమాట ఏంట్రా సమాధానం చెప్పకుండా మీలో మీరే కొనుక్కుంటారు ఒక్కొక్కరు పొడి రెండు రోజుల దాకా ఐదు రోజులు పోయింది ఏంటి బాబా ఆడింత చేస్తున్నా పోలీసులు ఏం చేస్తున్నట్టు పోలీసులు కమిషనర్ విక్కీబాయిని తొక్కేసి ఆ ధర్మాబాయిని ఎంకరేజ్ చేస్తున్నారు సార్ మిమ్మల్ని కలవడానికి ధర్మాబాయి వచ్చారు ధర్మాబాయ రమ్మను నమస్తే నమస్తే రారా కూర్చో ఇప్పుడే నీ ఫాలోవర్స్ లిస్ట్ చూస్తున్నాను చాలా మంచి పని చేస్తున్నావయ్యా విక్కీ బాయ్ మనుషుల్ని ఎవరిని మిగిల్చలేదు వాళ్ళ బ్లాక్ మనీని జానంలోకి తీసుకొచ్చావు వైట్ చేసావు లేటెస్ట్ లా తయారయ్యావు తమ్ముడు పోయాడు కదా ఆ విక్కీ బాయ్ ఖచ్చితంగా వస్తాడు ఆయన కూడా వేసే ఈ సిటీకి పట్టిన దరిద్రం మొత్తం పోద్ది వస్తాడు ఎలా ఉంటాడో ఇన్ఫర్మేషన్ కావాలి ఏమోనయ్యా వాడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు నువ్వే ఎలాగోలో తెలుసుకుని వేసేయి ఎలా ఉండొచ్చు ఇలా బాధతో ముఖం ఆవేశంతో నా కళ్ళు ఇలా నీ ఎదుర్గా రూపంలో ఉంటాడో వికీబాయ్ రే ఈ ఆఫీస్ నీదనుకుంటున్నావా నాది ఈ ఆఫీస్ కి వచ్చి నిన్నె పొడిచానంటే నా స్టామినా ఏంటో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో సమాజానికి వాడికి తెలియదు నేను చంపితే అధర్మం వాడు చంపితే ధర్మమా నేను చేస్తే సెటిల్మెంట్ చేస్తే సమాజ్ సేవ ఆ ధర్మాబైగాడి ఫాలోవర్స్ లిస్ట్ నందకిషోర్ కూతురు కలెక్టర్ భార్య ఈ కుర్రాడు వీళ్ళు ముగ్గురు ధైర్యంగా ఫోటోలు పెట్టి అభినందించారు వీళ్ళని పట్టుకుంటే ఆ గాడు మనల్ని వెతుక్కుంటూ వస్తాడు వాణ్ణి హైదరాబాద్ నడిపొట్టున నేను చెప్తా మెసేజ్ పెట్టి నాకు కుర్రాడేనా రే చండి వాళ్ళకేం కాదు చూడు సరేనా అన్న టీ కావాలా కాఫీ కావాలా ధర్మాభాయ్ కావాలరా ఆయన గురించే విన్నమే గాని ఎప్పుడూ చూడలేదు మీరు కూడా అలాగే ఆయన ఫ్యాన్స్ అన్న మేము విక్కీ భాయ్ ఫ్యాన్స్ బాబు బాబు మాకేం తెలియదయా నా బిడ్డ నేను చేయకుండా తెలియకుండా నేను ఈ కొడుకు గ్రేట్ అని మెసేజ్ పెట్టాడా వాడే తెలియనప్పుడు వాడి పేరున్న టీషర్ట్ ఎందుకురా నేను ఇది మా ధైర్యం మా అమ్మ కోసం మూడు లక్షలు వేసాడన్నా మా అమ్మ బతికింది మీ అమ్మను నిన్ను చంపుతుంటే కాపాడతాడా చంపడం కాదన్నా ట్రై చేస్తేనే వస్తాడు ట్రై వస్తాడంట్రా ఎలా వస్తాడో చూద్దాం ఎవడ ధర్మాబాయ్ మీతో మాట్లాడతాడంట ఇవ్వ హిమాలయాలు చూడాలంటే హిమాచల్ ప్రదేశ్ కానీ హిమాయత్ నగర్ వెళ్ళకూడదురా ఈ బాయిని కలవాలంటే చార్మినార్ దగ్గర రావాలి గానీ చాయ్ దుకాణ దగ్గరికి వెళ్ళకూడదురా భాగ్యలక్ష్మి టెంపుల్ ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ బిల్డింగ్ డేర్ గా నా అడ్రస్ చెప్పా దిల్లుంటే రారా రై నిన్ను చంపడం కోసం ఎక్కడికైనా వస్తా హీరో అన్నా ధర్మాబాయిని చంపేస్తారా చంపేస్తారా అవును ఏ అంటే ఇప్పటిదాకా మర్డర్ని సినిమాలోనే చూసాన

సరదాగా గేమ్ ఆడుకుందాం నేనే ధర్మాబాయి అనుకోండి ఏంటి నేనే ధర్మాబాయి అనుకోండి ఎలా నరుకుతారు వీడు భలే సరదాగా ఉన్నాడు ఎలా నరుకుతామో చూపించండి అన్నా రే ఆడుకుందామని చెప్పి అలా చంపేసావెంట్రా అదేంటన్నా ప్రతి సినిమా ఇదేగా జరిగేది ఒకడు రే అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు ఆ హీరో లాడక్మని వస్తాడు నేను అదే చేశాను మర్డర్ చూస్తానని వచ్చి చేసేసావెంట్రా నూరాన్న ఈసారి అరుస్తూ నాకెందుకో డౌట్ గా ఉందన్న వాడే ధర్మ లో ఉన్నాడు గుడ్ బాయ్ కరెక్ట్ గా గెస్ట్ చేశా నేనే బాయ్ ڪنڊر منڪش ٿو سا شڪر منڪ نمازين سلاء ڪري منڪ شا بين شا کو رمن ڪنڊر زو زمرابن زو زمرابن زو زمرابن Hey! Stop! Hey! Stop right here. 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 Oh! Stop right here. Stop right here. Stop right here. Stop right here. అన్న నన్ను అన్నా వదిలేస్తా నువ్వు జీవితంలో చేసిన ఒక మంచి పని చెప్పరా అన్నా ఇంతవరకు ఏం చేయలేదన్నా నువ్వు వదిలిస్తే చేస్తానన్నా ఆహా ఏం అది అది మంచి అంటే నేను ఆలోచిస్తున్నా నువ్వు ఎప్పటికీ మంచి చేయలేవురా ఏమైందన్నా పూరం కోసం పోయిన మనోళ్ళందరూ చచ్చిపోయినరా మనల్ని కూడా చంపేస్తానని మెసేజ్ అయితే ఏం చేసామన్నా తిరుగు ఎంత గుండె దడొస్తుందన్నా నా ఉంది మీరు మనుషులు కదా రండి లోపల కూర్చొని అది మీ నాన్నగారు పోయారు కదమ్మా పలకరించి పోదామని వచ్చు మీరు ఆఫీసులో లేనని చెప్పేసి మేము వెనకెళ్ళిపోతున్నాం ఎలాగో వచ్చారు కదా రండి కాఫీ తగిందరు పలకరింపుల కోసం ఈ మర్యాదలు అయిందమ్మా